యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞత సందర్భంగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఉద్యమకారుల పాత్ర కీలకమని, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మళ్లీ ఉద్యమ కాలాలను గుర్తించడంలో కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తించడం న్యాయమైన కోరికలేనని ఆయన అన్నారు. ఏది ఏమైనప్పటికీ ఉద్యమకారులకు కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమం ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షుడు సంగిశెట్టి క్రిస్టోఫర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో రాష్ట్ర ఉద్యమకారుల ఫోరం తదితరులు పాల్గొన్నారు.
ఆ కుటుంబాలను ఎవ్వరు ఆదుకున్న లేరు, తెలంగాణ ఉద్యమకారుల గురించి మాట్లాడిన లేరు. అట్లాంటి పదేళ్ల పాటు ఉద్యమకారులే కాదు, తెలంగాణ సమాజం మొత్తం కూడా అసలు ప్రజాస్వామ్యం ఉందా, స్వాతంత్రం ఉన్నదా ఈ రాష్ట్రంలో అనే పరిస్థితి ఉండే. మరి అట్లాంటి పరిస్థితి పదేళ్ల పాటు అనుభవించడం ఒక పర్యాయం అయింది. రెండోసారి కూడా అవకాశం ఇచ్చిండ్రు. సహనం ఎక్కువ తెలంగాణ ప్రజలకు మళ్ళీ అవకాశం ఇచ్చినాం. కానీ మళ్ళా బుద్ధి తెచ్చుకొని ప్రభుత్వానికి మరి వాళ్ళను ఇంటికి పంపించే కార్యక్రమం జరిగింది. ఈరోజు మరి నిజమైన ప్రజాస్వామ్యం, నిజమైన తెలంగాణ మొన్న వచ్చినట్టే లెక్క అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మరి వచ్చిన ఈ రాష్ట్రంలో వచ్చిన మరి అదే వేదిక మీదకి వెళ్ళి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ కోసం పోరాటం చేసిన తెలంగాణ వాదులకు మరి తప్పకుండా మేలు చేస్తామని చెప్పి ముందుగా మిమ్మల్ని మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మరి మీరు చేసిన మేలుతోటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం మళ్ళా వెలువరిసింది. మీరు చేసిన సహకారంతో ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క మరి మీ యొక్క కార్యక్రమం మీరు ఏ విధంగా మీరు సహకరించారు, మరి ప్రజలందరూ కూడా సహకరించారు, అన్ని వర్గాలు సహకరిస్తేనే ఎక్కడికక్కడ వేల మెజార్టీతోటి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిచినాం. ఇక్కడ భువనగిరిలో గెలిచినామంటే కూడా నేను చెప్తున్న వేదిక మీదకి వెళ్ళి భువనగిరిలో కూడా ఇరవై ఏడు వేల మెజార్టీతోటి గెలిచి లక్ష రెండున్నర వేల ఓట్లు భువనగిరి నియోజకవర్గంలో వచ్చినాయంటే అందులో తెలంగాణ ఉద్యమకారుల పాత్ర ఉన్నదని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈరోజు గెలిచినాక కాదు, మేము అనేక సార్లు వేదిక మీదకి వెళ్ళి మాట్లాడినప్పుడు చెప్పినాం, మాకు తెలంగాణ సమాజం మరి భువనగిరిలో ఉన్న ప్రజాస్వామ్యవాదులు తెలంగాణ ఉద్యమకారుల సహకారం మాకు కావాలని అడిగినాం. ఆ సహకారం అందించారు. మీ ఆ గెలుపులో మీ యొక్క భాగస్వామ్యం ఉన్నదని చెప్పి సభాముఖంగా తెలంగాణ ఈ ఉద్యమకారుల ఫోరం ఈ వేదిక మీద కూడా మళ్ళీ చెప్తున్నాం. ఉద్యమకారులందరికీ కూడా ఈ భువనగిరి గెలిపించినందుకు కూడా మీకు అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాం. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం రావడానికి సహకరించిన మీ అందరికీ కూడా మళ్ళా దానికి కూడా కృతజ్ఞతలు చెప్తూ.
ఏదేమైనా నాడు చెప్పినాం వచ్చేదంతా మంచి కాలం అని, ఆ మంచి కాలం వచ్చింది, అందరికి మంచి జరిగే తరుణం వచ్చింది. మరి ఆరు గ్యారంటీల గురించి చెప్పినాం, ఆరు గ్యారంటీలు అవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. కొంత వెనక ముందు అన్ని కూడా జరిగే కార్యక్రమం ఉంటుందని చెప్పి తెలంగాణ సమాజాన్ని మేలు చేసే కార్యక్రమం ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఈ సందర్భంగా చెప్తూ, మరి మీకు సంబంధించి ముఖ్యమంత్రి గారు ఆ రోజు వేదిక మీద తీసుకెళ్ళి చెప్పారు, మీరు గెలిపించినందుకు మీ కృతజ్ఞత చెప్తూ, మరి తెలంగాణలో ప్రజాస్వామ్యం వెలువడాల్సిన కారణమైన మీకు మరి అందరికీ ప్రతి ఒక్కరికి ఉద్యమకారులకు మరి రెండు వందల యాభై గజాల ప్లాట్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. అట్లనే మళ్ళీ మీకు ఇది జూన్ రెండో తారీఖు నాడు ఇచ్చే కార్యక్రమం సన్మానం చేసి మరి ఇండ్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అట్లనే మీకు సంబంధించి పెన్షన్ కూడా ఇస్తారు కదా, పెన్షన్ కూడా ఇస్తారు. కాకపోతే వీటన్నిటికీ కొన్ని విధి విధానాలు ఉంటాయి. మరి అవన్నీ కూడా చేసి మిమ్మల్ని గౌరవించుకొని మీకు అండగా నిలబడే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం మీకు చేస్తుందని ఈ సందర్భంగా చెప్తూ, మరి చాలా సంతోషం ఇలాంటి కార్యక్రమానికి మరి వచ్చినందుకు. ఎందుకంటే ఇది చిన్న కార్యక్రమం కాదు. తెలంగాణ ఉద్యమకారులు అంటే ఈ సమాజం అంతా కూడా గౌరవించేది ఉద్యమకారులు. మరి ఎందుకంటే తెలంగాణ సాధన అయిందంటేనే మీతోటి అయింది కాబట్టి మరి అట్లాంటి ఉద్యమకారుల సభకు ఖచ్చితంగా మేము రావాలి. ఈరోజు యాక్చువల్గా మా మదర్ హాస్పిటల్ ఉంది, నేను ఆపరేషన్ ఉండే కాలే నిన్న, మళ్ళీ ఈరోజు డాక్టర్లతో డిస్కషన్ కూడా ఉండే, నేను ఇక ఫోన్లోనే మాట్లాడినా, నా వైఫ్ సిస్టర్ వాళ్ళే ఉండి ఇక్కడ ఈ కార్యక్రమం ఉండే, మరి ఇక్కడ మాందాపురంలో మెడికల్ క్యాంప్ ఉండే. ముఖ్యంగా ఈరోజు వలిగొండ రావడం దీనికోసం వచ్చినాం. సరే, మళ్ళా వస్తుంటే తెలిసింది గౌరవ మన మంత్రి గారు వెంకటరెడ్డి గారు కూడా భువనగిరి వస్తుండ్రు. మరి వారు ఒంటి గంటకే వస్తూ ఉన్నారు. ఒంటి గంట ఇప్పుడు అయిపోయింది. మంత్రి వచ్చి మన కోసం వెయిట్ చేస్తే బాగుండదు. తెలంగాణ సాధ్యమైంది, ఉద్యమం చేసిండ్రు, అందరం చేసినాం, సకల జనులు చేసినాం, సాధ్యం చేసుకున్నాం. ఈరోజు తెలంగాణ అభివృద్ధి దశలో ముందుకు పోవాలి. సో మంత్రుల ఆశీర్వాదం ఉండాలి, ముఖ్యమంత్రి ఆశీర్వాదం అందరిది ఉండి ఈ ప్రభుత్వం మంచిగా పనిచేసి చేస్తుంది, అందరికి మేలు చేసే కార్యక్రమం చేయాలి. కాబట్టి మంత్రి గారు వచ్చింది కాబట్టి నేను ఇమ్మీడియట్గా పోవాలి. ఆయన వెయిట్ చేపిస్తే మాత్రం కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే మనం చాలా చాలా విషయాలు అక్కడ మాట్లాడేది త్రిపుల్ ఆర్.